కోవూరు మండలం పెద్ద పడుగుపాడు చంద్రమౌళి నగర్ నందు టిడిపి నాయకులు యాక్సిరి లోక్సాయి ఆధ్వర్యంలో దాదాపుగా 100 మంది యువకులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి విజయం కోసం ఎన్నికల ప్రచారం నిర్వహించి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అందించబోయే సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు. అనంతరం వారు మాట్లాడుతూ గత 5 సంవత్సరాల నుంచి వైసీపీ పాలనలో ఇటువంటి అభివృద్ధి లేకపోగా ప్రజలను పేదరికంలో నెట్టివేశారని, తద్వారా టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే సంక్షేమం, అభివృద్ధి సమపాలనలో జరుగుతాయని వాళ్ళు హామీ ఇచ్చారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి బాబాయ్ గారి నాయకత్వం.
పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. ముఖ్యంగా 101 బూత్ ఎస్టీ కాలనీ ఇది. మన పేదవాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి ఇక్కడ. ఎందుకంటే ఎవరన్నా చనిపోతే యాక్సిడెంట్ అయిన వాళ్ళకి 5 లక్షలు కూడా రావట్లేదు ఈ జగన్ ప్రభుత్వంలో. సహజంగా మరణానికి మన చంద్రబాబు నాయుడు హయాంలో 2 లక్షలు ఇచ్చేవాళ్ళు. ఆ 2 లక్షలు కూడా తీసేశారు. ఇక్కడ చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఎస్టీలకు 35 కేజీలు బియ్యం కూడా లేదు ఈ ప్రభుత్వంలో. ఈ పింఛన్లు అనేది దాంట్లో వచ్చేసి ఇప్పుడు కొన్ని కారణాల వల్ల ఎలక్షన్ వాళ్ళు ఆపేస్తే అది చంద్రబాబు నాయుడు ఆపేశారు, ఈ ప్రభుత్వానికి ఓట్లు కాకుండా అనే విధంగా వాలంటీర్లు చెప్తా ఉన్నారు. అదంతా నమ్మవద్దు, వాళ్ళు కావాలని చేస్తా ఉన్నారు, ప్రచారం చేస్తా ఉన్నారు. అదంతా ఒకటి ఇబ్బందులు అవుతా ఉన్నాయి. కానీ మనం అందరం కలుసుకొని మనం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, అదే విధంగా మన ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకొని అత్యంత మెజారిటీతో గెలిపిస్తామని మేమంతా కోరుకుంటున్నాం.
నెల్లూరు జిల్లా కోవూరు మండలం చంద్రమౌళి గ్రామంలో ఎన్నికల ప్రచారం భాగంగా టీడీపీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి తరఫున మేమంతా ఈరోజు గిరిజన కాలనీలో అందరినీ, ప్రతి కుటుంబాన్ని, ప్రతి గడపకెళ్ళి ఆమెని ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకోవడం జరిగింది. ఆమెని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరికి చెప్పినప్పుడు వాళ్ళలో విశేష స్పందన కూడా కనిపించింది. ఆ విశేష స్పందనకి ముఖ్య కారణం ఏంటంటే, గత 2 రోజుల క్రితం ఆమె ప్రచారంకి వచ్చినప్పుడు మా గిరిజనులందరికీ అండగా ఉంటానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆమె ఎమ్మెల్యే అయిన తర్వాత మూతబడిన షుగర్ ఫ్యాక్టరీని కూడా నేను మళ్ళీ ఓపెన్ చేయించి అందరికీ ఉపాధి కల్పిస్తానని చెప్పింది. ఆమె ఉపాధి కల్పించిన దాంట్లో భాగంగా మా గిరిజనుల జీవితాలలో కూడా వెలుగు నింపుతారనే సంతోషంతో అందరూ ఈరోజు విశేష స్పందనగా స్పందించారు. అదేవిధంగా ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా లోక్సభకి భారీ మెజార్టీతో గెలిపించుకుంటే ఇఫ్కో ఫ్యాక్టరీని కూడా ఓపెన్ చేయించి నిరుద్యోగులకి అందరికీ ఉద్యోగ భృతి కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాంటి గొప్ప కార్యక్రమాలు చేయాలంటే ఇలాంటివి మన ఎమ్మెల్యే క్యాండిడేట్ని, ఎంపీ క్యాండిడేట్ని భారీ మెజార్టీతో గెలిపించుకుంటే యువత అంతా సంతోషంగా గడపగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా వైసీపీ నుంచి టీడీపీలోకి వస్తున్న అభ్యర్థుల్ని దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఆ దుష్ప్రచారాలు చేసేటప్పుడు ఆలోచించమని నేను కోరుతున్నాను. ఇక్కడ స్వచ్ఛందంగా అందరూ వచ్చి చేరుతున్నారే తప్ప ఇంకోటి ఇంకోటి ఉద్దేశించి ఎవరు చేరడం లేదు. నేను ఆ దుష్ప్రచారాలు చేసే వాళ్ళని ఒకటే కోరుకుంటున్నాను. గతంలో ఏఎంసీ చైర్మన్ గా గిరిజన మహిళని ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ గిరిజన మహిళ ఎటుపోయారు అనేది మేము ఒకసారి ఆ దుష్ప్రచారం చేసే వాళ్ళని ఆలోచించాలని కోరుకుంటున్నాము. ఒక గిరిజన మహిళకి ఇచ్చిన సీట్ని ఆ ఏఎంసీ నామినేటెడ్ పోస్టు ఈ రోజు ఓసీ కేటగిరీ కిందకి ఏ విధంగా తీసుకెళ్లారని ఒక్కసారి ఆలోచించి మనం అందరం బాగుండాలి, గిరిజనులందరూ డెవలప్ అవ్వాలి అని అంటే ఇటువంటి జరిగే కార్యక్రమాలను జరగనీయకుండా మన హక్కుల కోసం మనం పోరాడాలంటే మనకి నమ్మకమైన నాయకులు కావాలి. కాబట్టి మన నమ్మకమైన నాయకులు ఈరోజు మనకు ప్రశాంత్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు అండగా నిలబడ్డారు. కాబట్టి వాళ్ళని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రతి గిరిజన బిడ్డని, ప్రతి కోవూరు నియోజకవర్గంలో ఓటర్ని కోరుకుంటున్నాను.